Welcome to Sakshi three T V news. కర్నూలులోని జనరల్ హాస్పిటల్ దగ్గర ఉన్న రెడ్ క్రాస్ సొసైటీలో ఉచిత బలిజ వివాహ పరిచయ వేదిక రాయల్ అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక మౌరియల్ హోటల్లోని ఆర్య ఫంక్షన్ హాల్లో ఉచిత బలిజ వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉచిత బలిజ వివాహ పరిచయ వేదిక అధ్యక్షులు జీవి రమణ, కన్వీనర్ కోనేటి చంద్రబాబు, అధ్యక్షులు Chintalapalli Ramakrishna, general secretary Koneti Venkateswarlu, treasurer Ancha Peddaswamy, legal adviser Srinivasulu మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బలిజ కాపు తెగల ఒంటరి అన్ని కులాల అందరూ కలిసి పెళ్లి చేసుకోవడం శుభప్రదమన్నారు.
చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన బలిజ కుటుంబాలను వధూవరుల వివాహ పరిచయాలు దాదాపు ఇక్కడే జరిగాయన్నారు. అంతేకాకుండా బలిజ కులస్తుల పెళ్లి కోసం వెబ్సైట్లో ఉంచుతామన్నారు. అక్కడ కూడా మ్యాట్రిమోనీ ద్వారా వివాహ పరిచయాలు బలంగా అవుతున్నాయన్నారు. అక్కడక్కడ ప్రతి జిల్లాలో బలిజల కోసం ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఇందుకు రూపా కృషి ఎంతైనా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు దాతలు ముందుకు వచ్చి సహకరించాలని కోరుతూ వధూవరులను ఒకటి చేయాలనేదే వారి ముఖ్య ఉద్దేశమని తెలిపారు. బలిజ కులస్తుల్లో పెళ్లి అనే బంధం ద్వారా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి బలిజ కులస్తులు వివాహ పరిచయ వేదికలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశామన్నారు.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి బలిజ సంఘీయులు, కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా.
ఉచిత వివాహ వేదిక అనేది రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించడం జరిగింది. ఈ వేదిక ద్వారా దాదాపు ఇప్పటికి రెండు వేల ఎనిమిది వందల మంది సభ్యులైనారు. ఇప్పుడు వచ్చేసి రెండు వందల మంది దాదాపు అయినారు. మూడు వేల మంది సభ్యులు టోటల్గా అయినారు. ఈ వేదిక అనేది స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ద్వారా మ్యారేజెస్ ఫ్రీగా చేసుకోవాలనే ఉద్దేశంతో మా బలిజ కులం కోసము దీన్ని స్థాపించడం జరిగింది. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల పెళ్ళిళ్ళు కావాలని నా ఉద్దేశము, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. ఎందుకు దీన్ని కృషి చేస్తున్నామంటే ఈ కార్యక్రమాన్ని మా వాళ్ళు కూడా బలిజ సంఘాలు ప్రతి ఒక్క చోట, ఇప్పుడు దాదాపు ఇక్కడ సిట్టి విజయ్ కుమార్ వచ్చినారు, ఆయన ఆళ్ళగడ్డలో హెల్ప్ చేసినాడు. మన సార్ వచ్చేసేసి చంద్రబాబు సార్ వచ్చేసి కర్నూలులో ఇరవై మూడులో ఒకటి పెట్టినాము, ఇప్పుడు ఇక్కడ పెట్టినాము. అదేవిధంగా ఆదోన్లో మీ కడప జిల్లా, మీ కర్నూలు జిల్లాలో ఆదోన్లో కూడా పెట్టినామన్నమాట. ఈ విధంగా నంద్యాలలో కూడా సుబ్బారెడ్డి అనే అతను ముందుకు వచ్చేసి చేయడం జరిగింది. ఈ విధంగా రాయలసీమ జిల్లాలో చాలా ఎక్కువగా పెట్టినాము. అనంతపురం జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, నాలుగు జిల్లాల్లో కూడా పెట్టినాము. తర్వాత హైదరాబాద్లో కూడా పెట్టినాము, బళ్ళారి కర్ణాటకలో కూడా మళ్ళీ పెట్టినాము. ఈ విధంగా మన మా బలిజ కులస్తుల కోసము ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కృషి చేస్తున్నాను అనమాట.
ఇది చేయాలంటే ఏం లేదండి, మీరు మేము మా ఈ కులస్తుల కోసం చేసేది వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు మాకు పరిచయ వేదికకు ఒక్కసారి వస్తే వాళ్ళని మనం గ్రూప్లో చేర్చడం జరుగుతుంది. పర్మనెంట్గా కూడా వాళ్ళు ఈ అమ్మాయిల ఫోటోలు కానీ అబ్బాయిల ఫోటోలు కానీ చూసుకునేదానికి వీలు ఉంటుంది అనమాట. ఇంకా నయా పైసా కూడా చెల్లించాల్సిన పని లేకోకుండా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం చేపట్టడం జరుగుతుంది. నెక్స్ట్ గిద్దలూరులో కూడా ఈ కార్యక్రమాన్ని చేపాలని వచ్చినారు, డోన్లో కూడా పెట్టాలని చెప్పేసి వచ్చినారు. ఈ కార్యక్రమాన్ని జిల్లాల వారీగా, నియోజకవర్గ వారీగా కూడా రాష్ట్రంలో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మా వాళ్ళు ఎక్కడున్నా కూడా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు కూడా ఈ కార్యక్రమం నేను ఏర్పాటు చేస్తాను. నేను రెండు వేల పంతొమ్మిది రిటైర్ అయిన నుంచి ఈ కార్యక్రమాలను దాదాపు ఇది ఇరవై ఆరో ఇరవై ఏడవ కార్యక్రమం ఇది. నెక్స్ట్ వచ్చేసి రాయచోట్లో ఇరవై ఎనిమిదో కార్యక్రమం నెక్స్ట్ వీక్ ఉంది. ఈ విధంగా కార్యక్రమాలు ఎవరైనా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ, అంటే ఇక్కడ వచ్చిన వారికి అన్నదానం చేసి కా ఈ కళ్యాణ మండపం ఫ్రీగా ఇస్తే మేము ఈజీగా చేసుకుంటాం అన్నమాట. దీంట్లో ఒక నయా పైసా ఎవరు తీసుకోవాల్సిన పని లేదు, ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ అన్నదాన కార్యక్రమం చేస్తే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పెళ్ళిళ్ళు కావాలంటే ఈజీగా అయితే అన్నదాన కార్యక్రమం, ఎందుకంటే ఆత్మలు అనేటివి శాంతిస్తాయి కాబట్టి ఈజీగా పెళ్ళి అయ్యేదానికి ఆస్కారం ఉంటుందని నా ఉవాచ.
ఎన్నికి రా నువ్వు లోగోలు కట్ అవుతాయి.
ఈ కార్యక్రమాలను నేను నా నేను యాక్టివ్గా ఉన్నంత వరకు కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు కొన్ని వందల పెళ్ళిళ్ళు మా ఈ ఉచిత వివాహ వేదిక ద్వారా జరిగినాయన్నమాట, కొన్ని వందల పెళ్ళిళ్ళు. అయితే మాకు మీరు చెప్ప చెప్పరు ఎవరు, చెప్తే మేము ఆ పేరు డిలీట్ చేసుకుంటాం అంతే మీకు చెప్పాల్సింది. ఈ విధంగా చెప్పిన దాని వలన చైతన్యం వస్తుంది మా వాళ్ళలో, అంటే బలిజ కులస్తులలో చైతన్యం వస్తుంది. కాపు, బలిజ, తెలగ, ఒంటరి ఈ కులాలన్నీ వచ్చేసేసి సామాజిక వర్గాల వారీగా విడై డివైడ్ అయినాయి. అయినా కూడా మేము వచ్చేసేసి అంతా ఒక కులము, ఉపకులాలు ఏం లేదు. మామూలుగా జనరల్గా వచ్చేసి ఉపకులాలు ఉన్నాయి, అవన్నీ పట్టించుకోకూడదు. నామదారులు మోడికాలని కూడా పట్టించుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటే శుభప్రదం. అది సార్. నా పేరు జి వెంకటరమణ, నేను రిటైర్డ్ ఇంజనీర్ను. రిటైర్ అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమాలు చే చేయడం జరుగుతుంది ఫ్రీగా. ఒక రూపాయి తీసుకోను, ఒక రూపాయి ఇచ్చేది ఉండదు ఎవరు కూడా.
Thank you thank you.
Kapu Balija సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను.
కొంచెం బిగ్గర చెప్పండి అన్న.
లాస్ట్ టైం కూడా మన రమణ సార్ అక్కడ ఆళ్లగడ్డలో ఈ కార్యక్రమం నిర్వహించినప్పుడు కూడా మేమంతా కలిసి సార్తో పాటు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సార్ మన చాలా మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందుకు ఎంతైనా సార్కు మా అభినందనలు తెలియజేస్తున్నాం. మన కాపు బలిజ సంఘం తరఫున సార్ ఎంతనే ఎంతైనా కూడా అభినందనీయులు. అంటే మామూలుగా అయితే డబ్బులు తీసుకొని చేస్తుంటారు ఇట్లాంటి పని. అట్లాంటిది సార్ ఏమాత్రం లాభాపేక్ష లేకుండా వాలంటీర్గా, అంటే ఒక రూపాయి కూడా ఏమి ఆశించకుండా బలిజ వధూవరులను ఎలా కలపాలి, బలిజ వధూవరులను అంటే మన కులాన్నంతా ఒక చోటుకి ఎలా చేర్చాలి మన వాళ్ళందరినీ అనే తపనతో సార్ పనిచేస్తున్నందుకు సార్ను నిజంగా అభినందిస్తున్నాము. ఇది సార్ ఇందాక చెప్పినట్లు ఇది కేవలం రాయలసీమకే కాకుండా కాశీ నుంచి కన్యాకుమారి వరకు చాలామంది మన వాళ్ళు ఉన్నారు. అనేక పేర్లతో వాళ్ళని పిలుస్తున్నారు, కులం పేర్లతో. సో వాళ్ళందరినీ కూడా ఏకీకృతం చేయాలని కూడా నేను సార్కు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే కాకుండా షార్ట్లీ కనుక సార్ ఒప్పుకుంటే కనుక ఇందాకే మన సార్ చంద్రబాబు సార్ కూడా అడుగుతున్నాడు, నెక్స్ట్ ఒక ప్రోగ్రామ్ అహోబిలంలో కూడా ఏర్పాటు చేసేదానికి నేను సుముఖంగా ఉన్నానని సార్కు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. సార్కు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించిన రూపా వారికి, చంద్రబాబు సార్కు, రామకృష్ణకు, కోనేటి వెంకట్కు వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో రూపా ఆధ్వర్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మన సంఘం వాళ్ళందరినీ ఒక ఏకతాటి మీద తీసుకురావాలని, రాబోయే కాలంలో ఇప్పుడే మీకు తెలుసు మన వాళ్ళందరూ ఏకతాటికి వచ్చి మన ఎలక్షన్ చేశాము. ఇంకా అది ఒక కూటమి కోసం చేశాము. ఈసారి మన కులం కోసం మనము అంటే మన వాళ్ళకు మనం ఎలా సపోర్ట్ చేసుకోవాలి, మనమంతా ఎలా పైకి రావాలి అనే దాని గురించి కూడా రూపా వాళ్ళు ఆలోచించి మన వాళ్ళను ఇట్లాగే బంధువులందరినీ ఏకం చేసి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో ఎన్నో చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని కూడా నేను ఆశిస్తున్నాను, రూపా నుంచి ఆశిస్తున్నాను. Thank you. నేను హైదరాబాద్ ఉంటాను. నేను అహోబిలం బలిజ సత్రం అధ్యక్షుడిని.
ఈ రాయల్ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ని స్థాపించి రెండు వేల ఏడులో స్థాపించి ఇంతవరకు దిగ్విజయంగా పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వడము, అలాగే పిల్లలకు కార్యక్రమాలు, అలాగే వాళ్ళకు కావాల్సిన బుక్స్ అవన్నీ ఇస్తూ ఉన్నాం. లాస్ట్ లాస్ట్ ఇయర్ నుంచే మా రమణ గారితో మాకు పరిచయం ఏర్పడి లాస్ట్ ఇయర్ ఒక వివాహ పరిచయ వేదిక పెట్టాం. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఒక వివాహ పరిచయ వేదిక పెట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు పెట్టాల్సి పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో కొంచెం చైతన్యం వస్తే ఆరు నెలలకు ఒకసారి పెట్టేదానికి కూడా మేము వెనకాడడం లేదు. ఎందుకంటే మనకున్న ఈ ఇంతమంది రావడము, ఈ ఒక పది రోజుల్లోనే ఇంతమంది జన సమీకరణ చేసి అంటే ఎంత బర్నింగ్ ప్రాబ్లం ఉందో పెళ్ళిళ్ళు కావడానికి అనేది ఇది ఒక నిదర్శనం. ఇది దీనివల్ల మేము ఈ కార్యక్రమ ఇట్లాంటి కార్యక్రమాలను ఎన్నైనా చేయడానికి దాతలు ముందుకు వస్తే వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమాలు చేయడానికి ముందుంటామని, ఏ కార్యక్రమానికైనా చేయగలమని ఆశిస్తూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోపా అంటే Royal Officials and Professionals Association Kurnool జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు పేద బలిజ మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో ముఖ్యంగా బలిజ వివాహ పరిచయ వేదిక, అది కూడా ఉచితంగా జీవీఆర్ మ్యాట్రిమోనీ వారితో ఇద్దరం కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం కూడా స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇంటర్మీడియట్ పైన అంటే టెన్త్ క్లాస్ చదివినటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్ కానీ ఇంజనీరింగ్ లేదా మెడిసిన్, పాలిటెక్నిక్ ఇట్లాంటి కోర్సులు చేస్తున్నటువంటి వారికి స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మెరిట్ ఉండి పేదరికంలో ఉన్నటువంటి బలిజ వాళ్ళ కోసం గుంటూరు శ్రీ తులసి రామచంద్ర ప్రభు సహకారంతో ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రాం చేస్తాము. దీనికి కూడా దాతలు సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత వివాహ పరిచయ వేదికకు కర్నూలు జిల్లా నుండే కాకుండా అనంతపురం, కడప, ఒంగోలు ఇట్లా పక్క జిల్లాల నుండి కూడా వచ్చి ఇక్కడ మ్యాచెస్ తీసుకుంటున్నారు. కొంతమంది ఇక్కడే వారి యొక్క సంబంధాలు మాట్లాడుకోవడం కూడా మేము కొన్ని ప్రత్యేకంగా అబ్జర్వ్ చేయడం జరిగింది. మరి పెద్దలందరి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు చాలామందికి ఆ, పెళ్లి సంబంధాలలో మంచి సంబంధాలు కుదరాలని దేవుని ప్రార్థిస్తూ ధన్యవాదాలు.